మొక్కలు బలంగా ఉండటం కోసం, ఇంకా పూత పిందెలు ఎక్కువగా రావడం కోసం కాయలు నేను ఈరోజు కొన్ని ద్రావణాలు ఇచ్చుకుంటున్నాను, కొన్ని ఎరువులు. ఇది చూసారు కదా ఇంగువ. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో వాటర్ వేసుకున్నాను. దానిలో ముద్ద ఇంగువ మామూలుగా మొక్కల కోసం అనేసి నేను తీసుకున్నాను. అది ఎక్కువ స్మెల్ ఉంటుంది. ముద్ద ఇంగువ అంటే మరీ ముద్దగా ఏమి ఉండదు, కొద్దిగా పొడి పొడిగానే ఉంటుంది, కానీ స్మెల్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది నేను వేసేది కూరలో వేసుకునే ఇంగువ. మనం అది దొరకనప్పుడు ఇలా కర్రీస్లో వేసుకునే ఇంగువైనా వేసుకుని మనం వాటర్లో కొద్దిగా వేడి చేసుకుని ఇది ఇంగు వేసుకుంటే కరుగుతుంది. మనం డైరెక్ట్గా ఇచ్చుకోవచ్చు, కానీ కరగదు కదా ఇంగువ, వేడి చేస్తేనే కరుగుతుంది. అందువల్ల కొద్దిగా వాటర్ వేడి చేసుకుని దానిలో ఇంగు వేసుకుంటే దానిలో మంచిగా కరిగిపోతుంది. అదంతా మనకు మొక్కలకి ఫాస్ట్గా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అది కొద్దిగా వేడి చేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత పుల్లటి మజ్జిగ తీసుకున్నాను. ఇవి నేను వెన్న తీసి మిగిలిన మజ్జిగ అనమాట. వెన్న తీసుకున్నాను, ఆ వెన్న తీగ మిగిలిన మజ్జిగ. ఇవి మనకి వేస్ట్ కదా, ఇవి వేస్ట్గా పడేయకుండా మొక్కలకి ఇలా ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు బాగా హెల్దీగా పెరుగుతాయి. ఇంకా పూత కాపు బాగా వస్తుంది. మజ్జిగ ఇంగువ ద్రావణం వల్ల చాలా మంచిది. వంకాయ, టమాటా, మిర్చి ఇలాంటివన్నీ పూత పిందెలు బాగా వస్తాయి. ఇంకా వంకాయల్లో చేదు, పుచ్చులు, పురుగులు అలాంటివి రాకుండా ఉంటాయి. ఇది చూసారు కదా బోన్ మీల్. ఇది బోన్ మీల్. ఇది బోన్ మీల్ కూడా చాలా మంచిది. కింద టబ్బులో ఉన్నాయి మాత్రం ఉల్లిపాయ తొక్కలు అనమాట. ఉల్లిపాయ తొక్కలు ఎండిపోయి కంపోస్ట్ లాగా అయిపోయి అవి దానిలో ఇది బోన్ మీల్ వేసుకున్న. ఇది ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ కూడా మొక్కలకి చాలా మంచిది. మొక్కలు బాగా పెరగడానికి, ఇంకా ఆకులన్నీ పచ్చగా ఉండడం కోసం, మంచి హెల్తీగా పెరగడం కోసం, ఇంకా వేరు వ్యవస్థ వేరు కూడా చాలా బాగా పెరుగుతుంది, మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. అందువల్ల ఎప్సమ్ సాల్ట్ వేసుకోవాలి. బోన్ మీల్ కూడా చాలా మంచిది. దీనిలో ఎక్కువగా ఫాస్ఫరస్, నైట్రోజన్, కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఈ బోన్ మీల్ వేయడం వల్ల కూడా మంచి కాపు వస్తుంది. అంటే పూత పిందెలు బాగా వస్తాయి, మొక్క బాగా ఎదుగుతుంది, బాగా పెరుగుతుంది, హెల్తీగా ఉంటుంది అన్నమాట, బలంగా పెరుగుతుంది. ఆకులు కూడా హెల్తీగా ఉంటాయి బోన్ మీల్ వేయడం వల్ల. పూలు కూడా చాలా పెద్దగా వస్తాయి, వేరు వ్యవస్థ కూడా చాలా బాగుంటుంది. పూలు కాయలు బాగా రావడం కోసం దీన్ని ఎక్కువ ఉపయోగిస్తారు. మట్టిలో ఉండే యాసిడ్ లెవెల్స్ని కూడా తగ్గిస్తుంది.
అంటే మట్టి కూడా సారవంతంగా మంచిగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది ఈ బోన్ మీల్. ఎప్సమ్ సాల్ట్ కూడా అంతే, వేరు వ్యవస్థ బాగుంటుంది, ఆకులు కూడా పచ్చగా హెల్దీగా పెరుగుతాయి. పచ్చగా ఉంటే ఆకులు మొక్క కూడా హెల్దీగా పెరుగుతుంది. ఇవి కొద్ది కొద్దిగా మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. ఇవి టమాటా మొక్కలు, అలాగే ఇక్కడ వంకాయ మొక్కలు ఉన్నాయి. ఎక్కువ ఇవ్వడం లేదు, కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నా సరే దానికి ఇది ఉంటుంది కదా, దానిలో ఉన్న పవర్ అంతా ఎక్కువ అయిపోయి మొక్క ప్రాబ్లం రావచ్చు మొక్కకి. అందువల్ల కొద్దిగానే ఇచ్చుకుంటున్నాను. తర్వాత మజ్జిగ ద్రావణాన్ని కూడా ఇచ్చుకుంటా కాబట్టి. ఇక్కడ టేబుల్ ఆరెంజ్ మొక్క కూడా ఉంది. ఇది చాలా బాగా కాయలు వచ్చేది, ఎందుకో డల్ అయిపోయింది. 200 పైగా కాయలు కాసినాయి అనేసి ఒక వీడియో కూడా చేశాను సమ్మర్కి ముందు. కానీ తర్వాత ఇది ఇట్లా డల్ అయిపోయింది అనమాట. ఇవన్నీ ఇలా అన్నిటికీ ఇచ్చుకుంటున్నాను. ఫస్ట్ ఈ ఎరువు ఇచ్చేసుకుంటే తర్వాత మజ్జిగ ద్రావణాన్ని మనం మొక్కలు పోసుకుంటూ రావచ్చు. పుల్లటి మజ్జిగ ఇంగువ ద్రావణం మొక్కలకు చాలా మంచిది. మనకి పెరుగు కానీ మజ్జిగ ఇలా పులిసిపోయినప్పుడు, పుల్లగా అయిపోయినప్పుడు పడేయకోకుండా వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు ఇచ్చుకుంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మనం టైంకి ఇంగువ లేకపోయినప్పటికీ ఒట్టి మజ్జిగ కూడా వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. బెండకాయలు, వంకాయ, టమాటా, మిర్చి ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది యాలకుల మొక్క, యాలకుల మొక్క కూడా ఇచ్చుకుంటున్నాను. ఇది వంకాయ మొక్క. ఇవి బెండకాయలు. పుల్లటి మజ్జిగ మొక్కలకి స్ప్రే కూడా చేసుకోవచ్చు. స్ప్రే చేస్తే ఆకుల మీద కూడా స్ప్రే చేస్తే కూడా చాలా మంచిది. ఈ పుల్లటి మజ్జిగ ఫంగస్ ఇన్ఫెక్షన్స్, ఆకుముడత వైరస్పై బాగా పనిచేస్తుంది అనమాట. ఆకుముడత వచ్చే వైరస్ ఉంటుంది కదా, ఈ మిర్చి ఇలాంటి వాటికి వస్తుంది. అలాంటి వాటికి ఇది పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుంటే కూడా మంచిది. ఇది మొక్కలకి ఎంతో మేలు చేస్తుంది ఈ పుల్లటి మజ్జిగ. టమాటా, మిర్చి, వంగ వీటి పూలు రాలిపోతుంటే ఆకుముడత కూడా వస్తున్నప్పుడు ఇంకా కాయలు కూడా బాగా కాయడానికి ఈ మజ్జిగ ద్రావణం బాగా పనిచేస్తుంది.
మజ్జిగని కవ్వంతోనే చిలకాలి. మనం వెన్న తీసుకున్నప్పుడు కవ్వంతో చిలుకుతాం కదా, కొంతమంది మిక్సీలో వేస్తారు. మిక్సీలో వేస్తే దానిలో ఉన్న మంచి బ్యాక్టీరియా అంతా చనిపోతుందంట. అందువల్ల మనం కవ్వంతో చిలికేసే మనం మొక్కలకి ఇచ్చుకోవాలి. ప్రోటీన్స్ ఎక్కువ ఉంటుంది మజ్జిగలో, అందువల్ల ఇది వాటర్లో కలిపి ఇవ్వాలి. ఒక గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ కలిపి మనం మొక్కలకి ఇచ్చుకోవాలి. అంటే ఒకటికి 4 చొప్పున 1:4 రేషియోలో మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు, లేదా 1:10 రేషియోలో కూడా ఇచ్చుకోవచ్చు. కరివేపాకు మొక్క కూడా మంచిది, చాలా మంచిది ఈ మజ్జిగ ఇంగువ ద్రావణం. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు కూడా ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ సొరకాయ మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా ఇచ్చుకుంటున్నాను సొరకాయ పాదులు. 1 లీటర్కి 10 లీటర్ల వాటర్లో కూడా కలుపుకోవచ్చు మనం, చాలా పలుసుగా కూడా చేసుకోవచ్చు. కరివేపాకు మొక్క కూడా ఇచ్చుకుంటే ఇంగువ మజ్జిగ ద్రావణాన్ని మంచిగా బాగా పెరుగుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది, ఇంకా మొక్క కూడా బాగా పెరుగుతుంది. ఇలా మనం మజ్జిగ మిగిలిపోయినప్పుడు ఇలా మొక్కలకి ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఆ ఎరువంతా ఇచ్చేసే కదా, ఈ మజ్జిగ ఇంగువ కలిపి ద్రావణాన్ని పెట్టుకున్నా కదా, ఇది వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. వెంటనే కొద్ది కొద్దిగా ఇచ్చుకుంటున్నాను. వాటిపైన ఇంకొద్దిగా మనం ప్లెయిన్ వాటర్, మామూలు వాటర్ కూడా మనం మొక్కలకు చాలకపోతే ఇచ్చుకోవచ్చు. వర్షాకాలమే కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. ఇలా మొక్కలకి అప్పుడప్పుడు మొక్కలకి ఇచ్చుకుంటే కూరగాయలు మంచిగా వస్తాయి అన్నమాట. ఈ వంకాయలో చేదులు ఇంకా చేదు పుచ్చులు ఉంటాయి కదా, పురుగు వస్తుంది వంకాయకి, అలా రాకుండా హెల్ప్ చేస్తుంది అనమాట మజ్జిగ ఇంగువ ద్రావణం.
చిక్కుడికి నల్ల పేను వస్తుంది కదా, నల్ల బంక తెగులని, పేను బంక తెగులు అలాంటివి వస్తాయి కదా, ఫంగస్ అలాంటివి వస్తాయి కదా. ఈ పుల్లటి మజ్జిగను స్ప్రే చేస్తే చాలా మంచిది చిక్కుడు మొక్కలకు వచ్చే పేను బంక తెగులకి. ఈ పుల్లటి మజ్జిగలో బేకింగ్ సోడా అంటారు కదా, వంట సోడా, అది కలిపేసి ఇంకా పసుపు, కొద్దిగా పసుపు కూడా కలిపి మనం స్ప్రే చేసుకున్నట్టయితే పేనుబంక తెగులు కూడా పోతుంది. ఇది మిర్చి, పచ్చిమిర్చి చెట్టు, వంకాయ మొక్క, పచ్చిమిర్చి, వీటన్నిటికీ ఇచ్చుకుంటున్నాను. వీటన్నిటికీ ఇది ఇవ్వడం వల్ల చాలా మంచిది. మొన్నటి వరకు వంకాయలు వచ్చినాయి, ఇప్పుడు కొద్దిగా తగ్గిపోయి, అందువల్ల వీటికి మరలా ఎరువులు ఇచ్చుకుంటున్నాను. ఇలా ఎరువులు ఇస్తే మంచిగా మరలా పూత పిందెలు స్టార్ట్ అవుతాయి. ఇలా వాటర్లో 10 వంతుల వాటర్లో ఒక వంతు మజ్జిగ ద్రావణాన్ని కలుపుకుని మొక్కలకి ఇచ్చుకోవాలి. 1:10 రేషియోలో మొక్కలకి ఇచ్చుకుంటే మొక్కలు మంచిగా హెల్తీగా పెరుగుతాయి. మనం పెరుగు కానీ అలాంటిది పాడైపోయింది అనుకున్నప్పుడు పడేయాల్సిన పని లేకుండా కవ్వంతో ఇలా చిలికేసి వాటర్ కలిపేసి మొక్కలకి ఇచ్చుకుంటే ఏ మొక్కలకైనా సరే మంచిగా పెరుగుతాయి. ఇలా అన్ని మొక్కలకి ఇచ్చుకుంటున్నాను. ఇది ములక్కాయ మొక్క, ఈ టబ్బులో పెట్టాము మునక్కాయ. పూత వస్తుంది ఇప్పుడే. ఈ వచ్చిన పూత కూడా మంచిగా నిలవడం కోసం రాలిపోకుండా ఇది ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటే చాలా మంచిది. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకు కూడా ఇచ్చుకున్నాను. ఇందాక ఎరువు ఇచ్చా కదా, ఇప్పుడు ఈ మజ్జిగ ద్రావణాన్ని కూడా ఇచ్చుకుంటున్నాను. ఇలా మనకి ఒక 15 రోజులకు ఒకసారి ఇలాంటి ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇంకా మనకి పూత కాపు బాగా వస్తుంది.
మనం ఎరువులు ఏమి ఇవ్వకుండా మట్టి కలిపేసి ఎరువు ఒకసారి కలిపి రావాలంటే రావు కదా. మనం అన్నీ కలుపుకుని ఎరువులు అప్పుడప్పుడు 15 రోజులకు ఒకసారి అవి ఇవి ఇచ్చుకుంటూ ఉంటే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఇది స్వీట్ లెమన్కి ఇవ్వడం మర్చిపోయాను. ఈ ఎరువు కొద్దిగా స్వీట్ లెమన్ మొక్కకి ఇస్తున్నాను. ఇచ్చి ఇంగువ మజ్జిగ ఇంగువ ద్రావణాన్ని కూడా పోసుకుంటాను మొక్క మొదల దగ్గర. చూశారు కదా, ఈరోజు నేను నా మొక్కలకి ఏమేమి ఎరువులు ఇంకా ద్రావణాలు ఇచ్చుకున్నా అనేది చూశారు కదా. ఇలా మజ్జిగ మిగిలిపోయినప్పుడు మీరు కూడా మీ మొక్కలకి ఇలా వాటర్లో డైల్యూట్ చేసి 1:10 రేషియోలో మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇంగు కలపనప్పటికీ మజ్జిగ కొద్దిగా పసుపు రెండు కలిపి కూడా మొక్కలకి ఇచ్చుకోవచ్చు. చూశారు కదా, నేను మా టెర్రస్ గార్డెన్లో మొక్కలకి ఇచ్చిన ఎరువులు ఇంకా ద్రావణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.